అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ మూడు పనులు చేసేవారి కోసం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మూడు శుభవార్తలు తెలియజేశారు. ఈ హదీస్ అబూ దావూదులో ఉంది. ఉల్లేఖించిన వారు హజరత్ అబూ ఉమామా రదియల్లాహు తాలాను. ఏమంటున్నారంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు. ఒకటి, న్యాయము తమ వైపు ఉన్న ఇతరులతో పోట్లాడకుండా ఉండిపోయే వ్యక్తికి నేను స్వర్గం యొక్క చుట్టుపక్కల ఒక భవనం ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాను అన్నారు. ఏమిటంటండి మొదటి పని ఏమిటి? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పింది, న్యాయము తమ వైపు ఉంది, అయినప్పటికీ పోట్లాడకుండా ఉండిపోయే వ్యక్తి కోసం స్వర్గపు చుట్టుపక్కల ఒక భవనం ఏర్పాటు చేసే బాధ్యత ప్రవక్త గారు తీసుకుంటానన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారండి. భర్త ఏమో తప్పు చేశాడు, న్యాయం భార్య వైపే ఉంది. అయినప్పటికీ కూడా భార్య కేసులని గొడవలని ఇవేం పెట్టుకోకుండా అల్లా కోసం సహనంగా ఉండి, అల్లా కోసం మంచిగా ఉండి ఆ అమ్మాయి సంధి కుదుర్చుకుందనుకోండి, అంటే సహనం వహించిందనుకోండి, అలాంటి స్త్రీకి అల్లా తబారకు తాలా ఏదైతే స్వర్గం ప్రసాదిస్తాడో ఆ స్వర్గంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఆ చుట్టుపక్కల ఒక భవనం ఏర్పాటు చేసే బాధ్యత. అలాగే భర్త ఉన్నాడు, భర్త తప్పు చేశాడు ఉదాహరణకి, సారీ భర్త తప్పు చేయలేదు, భార్యే తప్పు చేసింది. భర్త దగ్గర తప్పు లేకపోయినప్పటికీ కూడా భర్త అల్లా కోసం సహనంగా ఉన్నాడండి. ఆవిడ మీద ఏమీ ప్రతీకారం తీర్చుకుందామని గొడవలు పెట్టుకుందామని ఆలోచన లేకుండా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి కూడా ఈ శుభవార్త వర్తిస్తుంది. అంటే ఏది ఏమైనప్పటికీ న్యాయం మన వైపు ఉన్నా మనం అల్లా సంతోషము కోసము వాళ్ళతో గొడవ పడకుండా ఉండడం అనేది స్వర్గములో చుట్టుపక్కల మన కోసం భవనం ఇప్పిస్తానన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. రెండో మాట ఏం చెప్పారండి? వేలాకొలముగా కూడా అబద్ధము చెప్పలేని వ్యక్తికి స్వర్గం యొక్క మధ్యలో ఒక భవనం ఇప్పిస్తానన్నారు. ఏంటండి, వెటకారంగా కూడా అబద్ధం ఆడకూడదండి. వెటకారంగా కూడా ఎవరైతే వెటకారంగా కూడా అబద్ధం ఆడటం మానేస్తారో ప్రవక్త వారు అన్నారు ఏమని, వారికి స్వర్గం యొక్క మధ్యలో ఒక భవనం ఇప్పిస్తాను అని చెప్పి అన్నారు. మూడవది ఏం చెప్పారండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం? మంచి అలవాట్లు అలవర్చుకునే వ్యక్తికి స్వర్గం యొక్క అంతస్తుల్లో, ఉన్నతమైన అంతస్తుల్లో భవనం ఇప్పిస్తాను అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే మంచి అలవాట్లు కలిగి ఉండడం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ మూడు అలవాట్లు కూడా అలవర్చుకునే ప్రయత్నం చేయాలి. ఒకటి ఏంటండి, న్యాయం మన వైపే ఉంది. అన్నయ్య ఏదో అన్నాడు, తమ్ముడు వైపు న్యాయం ఉంది, అయినప్పటికీ కూడా తమ్ముడు పోలే అన్నయ్య కదా, మనోడే కదా అని గొడవ పడకుండా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తికి స్వర్గం యొక్క చుట్టుపక్కల ఒక భవనం ఇప్పిస్తానని ప్రవక్త గారు అన్నారు. అంటే ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఈ హదీస్ ద్వారా మనకి తెలిసింది ఏమిటి అంటే, మనం ఒకటి న్యాయం మన వైపు ఉన్నప్పటికీ కూడా పోట్లాడకుండా మనం సహనంగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం వల్ల మనకి ఇహలోకంలో కూడా మేలుంటుంది, పరలోకంలో కూడా మేలుంటుంది. రెండు, అబద్ధం వేలాకోలంగా కూడా ఆడకూడదని ప్రవక్త గారు చెప్పారు. మూడోది ఏం చెప్పారండి? మంచి అలవాట్లు నేర్చుకునే వ్యక్తికి స్వర్గంలో ఉన్నతమైన అంతస్తులో భవనం ఇప్పిస్తానన్నారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త వారు చెప్పేటువంటి ప్రతి మాటని కూడా మనం ఆచరిస్తే తప్పకుండా మనకి ఇహలోకంలో కూడా సాఫల్యం, పరలోకంలో కూడా సాఫల్యం. ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, ఏమని? ప్రవక్త వారు ఎలాగ ఇప్పిస్తారండి స్వర్గంలో భవనం అని చెప్పేసి. ప్రవక్త వారు ఎలా ఇప్పిస్తారు అంటే, రేపు ప్రళయ దినం రోజున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అల్లా అంటాడు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీకేం కావాలో కోరుకో అంటారండి ప్రవక్త వారిని. బుఖారీ షరీఫ్లో ఈ హదీస్ ఉంది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్నో సిఫారసులు చేస్తారు, ఎంతోమంది కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాతో రికమెండేషన్ చేస్తారు. దీనికి సంబంధించి ఖురాన్ మరియు హదీసుల ఆధారాలు ఉన్నాయన్నమాట. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైనా ఒక మాట చెప్పారు అంటే అది అల్లా అనుమతిస్తేనే చెప్తారు. అల్లా తబారక్ తాలా మీకు నాకు కూడా ప్రవక్త వారు చెప్పేటువంటి ప్రతి మాటని కూడా తూచా తప్పకుండా ఆచరించేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. అలాగే మన కొత్త channel TIRC Telugu Islamic Research Centre, ఆ ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే ధర్మం కేవలం మన కోసమే కాదు, పూర్తి మానవుల కోసం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ 1,40,000 మంది అయ్యారు, చాలా ఆదరించారు. అయితే అదే విధముగా మన ఛానల్ పేరుతోటే Teluguislam.com అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా మనం క్రియేట్ చేయడం జరిగింది గూగుల్లో. అలాగే మేము ఏవైతే వీడియోస్ చేస్తున్నామో అవి డైలీ చేయకపోవడానికి గల కారణం ఏమిటంటే, కొద్దిగా ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల, చుట్టుపక్కల శబ్దాల వల్ల నేను చేయలేకపోతున్నాను. దానికోసమే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం ఎవరైనా ప్రతి నెల కూడా కనీసం ఒక 30 రూపాయలు, అంటే ఎక్కువగా మనం సిటీ కేబుల్ కోసం అలాగే మొబైల్లో డేటా కోసం డబ్బులు ఖర్చు పెడతాం కదా, అలాగే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం కనీసం నెలకి ఒక 30 రూపాయలు మీరు మన గూగుల్ పే లేదా మన ఛానల్ యొక్క ఫోన్పేలో గనక మీరు వేసినట్టయితే దాని ద్వారా పని ఇంకా ముందుకు చేయడం మాకు సులభం అవుతుంది. వెబ్సైట్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాలన్నా, అలాగే ఒక రూమ్ ఏమైనా అద్దెకి తీసుకొని దాంట్లో వీడియోస్ చేయాలన్నా మాకు సులభం అవుతుంది. ఎందుకంటే మా జీతాలతోటే మేము ఈ ఎక్కువగా పని చేసి వెబ్సైట్ల కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దానికోసమే స్క్రీన్ మీద మన ఛానల్ యొక్క నెంబర్ 9642383498 నేను ఇస్తాను. దాంట్లో గూగుల్ పే, ఫోన్పే కూడా ఉంది. ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే సహకరించవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.